నకరికల్లు మండలంలో పట్టా భూమిపై జేసీబీతో అక్రమ రోడ్డు వేయటంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ 205లో 12 సెంట్ల రిజిస్టర్ భూమి యజమాని కోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నప్పటికీ అధికారుల సహకారంతో ఆక్రమణ జరిగిందని తెలిపారు. MRO, RI, VRO, surveyor Nelaturi Venkateswararao కుటుంబం కలిసి కర్రలతో భయభ్రాంతులకు గురిచేసి 4 సెంట్లు ఆక్రమించారని తెలిపారు. కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా స్పందనలో అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా తగు న్యాయం చేయకుండా అక్రమంగా మాపై దౌర్జన్యం చేశారని బాధితులు తెలిపారు. కులం పేరుతో నకరికల్లు ఎంఆర్ఓ, విఆర్ఓ, సర్వేయర్ మమ్మల్ని దూషించి నెట్టివేశారని, పోలీసులు అధికారుల వైపే నిలిచారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా రెవెన్యూ అధికారులు మంత్రి లోకేష్ ఆఫీసులో ఉన్న వారితో మాకు సత్సంబంధాలు ఉన్నాయని, మమ్మల్ని కోర్టులు, కలెక్టర్ ఆఫీసులు, పోలీసులు ఎవరూ ఏం చేయలేరని, మీకు దిక్కున్న చోట చెప్పుకోండని మమ్మల్ని బెదిరించారని బాధితులు వాపోయారు.
మీరు ఎవరికి చెప్పినాను మిమ్మల్ని మేము ఏదో చర్యలు తీసుకుంటాం మీ మీద అని బెదిరిస్తూ తప్పుడు కథనాలతో వారు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. లోకేష్ గారి ఆఫీసు నుండి మాకు సపోర్ట్ ఉంది. కోర్టులు కానీ కలెక్టర్ కానీ వారి సిబ్బంది కానీ మమ్మల్ని ఏమి చేయలేరు అని చెప్పి వాళ్ళు దౌర్జన్యంగా కొలతలు వేసి కొలతలు వేయించారు, బెదిరిస్తున్నారు మమ్మల్ని. వేయించుండగా నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ గారిని, ఆర్ఐ గారిని, విఆర్ఓ గారిని, సర్వేర్ని గారిని కాళ్ళ వేలబడి ప్రాధేయపడి చెప్పినను కానీ వాళ్ళు వినకుండా కులం పేరు పెట్టి దూషిస్తూ, మేము ఎస్సీలమని కులం పేరు పెట్టి దూషిస్తూ దౌర్జన్యంగా మా స్థలం మా సెంటర్లో నుంచి దారి వేయటము జరిగింది. అందరికీ నమస్కారం అండి. నా పేరు వీర ఆదాము. మాది నకరికల్లు గ్రామము, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. మేము మా డాక్యుమెంట్స్ అన్నీ కూడా తహసీల్దార్ గారి ఆఫీస్కి సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళు లెక్క చేయకుండా, మరి అధికారులను లెక్క చేయకుండా, కలెక్టర్ ఆఫీస్ వాళ్ళని కూడా లెక్క చేయకుండా వాళ్ళు మా డాక్యుమెంట్స్ అన్నీ కూడా పక్కన పడేసి వాళ్ళు మరి పక్కన ఉన్నటువంటి నేలటూరు వెంకటేశ్వర్లకి ఫేవర్గా దాన్ని చేయటం జరిగింది. మేము ఎస్సీ కులస్తులమని మా మీద వారు దౌర్జన్యం చేసి, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మాకేం భయం లేదు, మేము చేయాల్సింది మేము చేస్తున్నాము, మా డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు పక్కన పడేసి కులమని వాళ్ళు మమ్మల్ని దూషిస్తూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు కులం పేరు పెట్టి దూషించి వాళ్ళు ఆ సైట్ని కొలతలు వేసి మా పక్కన ఉన్నటువంటి నేలటూరి వెంకటేశ్వరులకు ఫేవర్గా ఇవ్వటం జరిగింది. నా పేరు గారా ఆదాము, నకరికల్లు గ్రామము, నకరికల్లు మండలము, పల్నాడు జిల్లా. నేను అద్దంకి నార్కట్పల్లి హైవే రోడ్డు పక్కన 12 సెంట్లు ల్యాండ్, రిజిస్టర్ ల్యాండ్ కొనుక్కున్నానండి. ఆ కొనుక్కున్న ల్యాండ్లో నాకు పక్కన నేలటూరి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఉన్నాడు. అతను నేను స్థలం కొన్నా కానీ చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడు. నాకు దారి కావాలి, దారి కొరకు అని అతను నన్ను చాలా ఇబ్బందులు గురి చేశాడు. మేము కోర్టులో కేసు వేసి వాళ్ళు వేశారు సివిల్ కేసు. ఆ సివిల్ కేసు వేసుకొని 4 సంవత్సరాలు గడిచిన తర్వాత మరలా వారు విత్డ్రా చేసుకున్నారు. తర్వాత మేము మళ్ళా సివిల్ కేసు వేసాము. వేస్తే అది కోర్టులో పెండింగ్లో ఉంది. అయినా కానీ వాళ్ళు ఎంఆర్ఓకి అప్లై చేసేసి ఎంఆర్ఓ పుల్లారావు గారు, ఆర్ఐ గారు, అదేవిధంగా విఆర్ఓ గారు, సర్వేయర్ గారు వాళ్ళు మా సైట్ మీదకి వచ్చేసి మా డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చినా కానీ వాళ్ళు దౌర్జన్యంగా కొలతలేసి స్థలం మధ్యలోంచి వాళ్ళు దారి తీశారు. కాబట్టి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. వారంతా కూడా మరి ఆఫీసర్స్ మాకు లోకేష్ గారి అన్నుంది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి మాట్లాడటం జరిగింది. తర్వాత మేము గ్రీవెన్స్కి వెళ్ళాము. గ్రీవెన్స్కి వెళ్ళినా కానీ కలెక్టర్ స్టాఫ్ వారు ఎంఆర్ఓ ఆఫీస్కి ఫోన్ చేసి ఎవరికి ఫేవర్గా ఉంటే వారికి ఫేవర్గా చేయమని చెప్పినా కానీ వాళ్ళు లెక్క చేయకుండా అదే రోజు సాయంకాలము 3 గంటలకు వాళ్ళు కొలతలు వేసి నాకు చాలా నష్టం కలిగించారు. ఆ ల్యాండ్లో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా మరి జేసీబీ పెట్టి పీకేసి వాళ్ళు చాలా నానా రభస చేసి ఇది చేశారండి. మేము కూడా టీడీపీ కార్యకర్తలమే, టీడీపీకి మేము కూడా ఓట్లు వేసాము. కానీ మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.